Hello friends, welcome to ELIP property. Friends, మన kompally లొకేషన్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది 183 sq yards land ఏరియాలో మనకు triplex 4 BHK villa property అండి. 2900 square feet built area and మనకి West facing main entrance అండి. kompally లొకేషన్లో మనకి జయభేరి లేఅవుట్కి కనెక్టెడ్గా 7 ఎకర్స్లో డెవలప్ చేస్తున్న గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకి విల్లా ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యింది. అండ్ ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి జస్ట్ మనకు 1 ఇయర్ ఓల్డ్ అండి. అండ్ రీసెంట్గానే మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్స్ ఇందులో స్టే చేస్తున్నారు. అండ్ ఈ 7 acres villa కమ్యూనిటీ అనేది GHMC and RERA అప్రూవల్తో డెవలప్ చేశారండి. ఈ విల్లాకి సంబంధించిన కంప్లీట్ ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు వీడియో కంటిన్యూషన్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు వీడియోలో చూస్తున్న విల్లా కమ్యూనిటీలోనే మనకి విల్లా ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. టోటల్ విల్లా కమ్యూనిటీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది ఇంకా కంప్లీట్ కాలేదు. ఇది బ్రాండ్ న్యూ విల్లా. అండ్ కొన్ని 48 విల్లాస్లో మనకు ఒక 10 విల్లాస్ మాత్రమే రెసిడెన్స్ స్టే చేస్తున్నారు. మిగతావన్నీ అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నాయండి. కమ్యూనిటీలో మనకు club house amenities, swimming pool area లాంటి అన్ని అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించి మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. గ్రౌండ్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్, విల్లాకి అప్రోచ్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ సీసీ రోడ్ ఉందండి. Internal roads, CCTV surveillance, security guard and మనకి కన్స్ట్రక్షన్ సంబంధించిన రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏం తెలుసుకోవాలన్నా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది అండ్ కిచెన్కి అటాచ్డ్గా మనకి utility space, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేసు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇదంతా యూటిలిటీ స్పేస్ అండి. ఇదంతా కిచెన్ ఏరియా, ఇదంతా డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కంప్లీట్గా మనకు టోటల్ విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. డైనింగ్ స్పేస్ దగ్గర కూడా మనకు డోర్ అనేది ప్రొవైడ్ చేశారు కారిడార్లోకి హ్యాండ్ వాష్ ఏరియాకి వెళ్ళడానికి. మనకు డబల్ సీలింగ్ హైట్ తోటి ఇక్కడ లివింగ్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇంటర్నల్గా మనకు సెకండ్ ఫ్లోర్ వరకు వెళ్ళడానికి ఎలివేటర్ ఫెసిలిటీ లేదా లిఫ్ట్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది.
ఇది గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. 183 square yards, west facing main entrance, 2900 square feet built area తోటి ఈ విల్లా ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకొని విత్ ఫర్నిచర్ తోటి ఈ ప్రాపర్టీలో స్టే చేస్తున్నారండి. చూడండి, గ్రౌండ్ లెవెల్లో మనకి ఎలివేటర్కి సంబంధించిన ఫెసిలిటీ కవర్ చేస్తున్నాను. స్టేర్స్ కింద మనకు ఒక స్టోర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. స్టేర్స్ మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. వుడ్ ప్యానల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి స్టేర్స్ మీద విత్ స్పాట్ లైట్ తోటి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. ఇక్కడ మన కామన్ ఏరియా సీలింగ్ హైట్ అనేది ఫాల్ సీలింగ్ డిజైన్ కంప్లీట్గా కవర్ చేస్తున్నాను. కామన్ ఏరియాలో మనకి ఈవెన్ లివింగ్ ఏరియాలో సెంట్రలైజ్డ్ స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలోనే ఒక సిట్అవుట్ బాల్కనీ అనేది అవైలబుల్ ఉంది. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఆ బాల్కనీ స్పేస్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది సిట్అవుట్ బాల్కనీ అండి. విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. దీని ఆపోజిట్ విల్లాస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. టోటల్ కమ్యూనిటీ మొత్తం మనకి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో విల్లాస్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారండి. kompally లొకేషన్లో మెయిన్ హైవే నుంచి జస్ట్ మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు ట్రిప్లెక్స్ ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు, బెడ్ యూనిట్ ప్రొవైడ్ చేశారండి. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ డిజైన్, వాల్కి సంబంధించిన కలర్ అనేది మీకు క్లియర్గా వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి కూడా మనకు వార్డ్రోబ్కి సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి ఇంటీరియర్ సంబంధించిన కండిషన్ కూడా వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఏరియా స్పేషియస్గా ఉంది. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ ఇప్పటి వరకు మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గెస్ట్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న interior wood work with furniture అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు పర్సనల్గా టీవీ అరేంజ్ చేసుకోవడానికి టీవీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. And split AC unit available ఉంది. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. బెడ్ యూనిట్ అనేది చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, ఇది కూడా మన వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది అవైలబుల్ ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేసి వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు.
అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి మనం సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నామండి. కంప్లీట్గా మనకు సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. ఇంటీరియర్ సంబంధించిన డిజైన్ మాత్రం చాలా బాగా ప్రొవైడ్ చేశారండి. ఇది కంప్లీట్గా మనకు సీలింగ్ హైట్ అనేది టాప్ ఫ్లోర్కి వచ్చేసాము. వాల్ క్లాక్ డిజైన్ ఈ విధంగా ఇచ్చారు. అండ్ మనకు home theatre సంబంధించిన రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. home theatre సంబంధించిన రూమ్ వచ్చేసి మనకు కంప్లీట్గా రిక్లైనర్స్ చైర్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఫాల్ సీలింగ్, సీలింగ్ హైట్లో మనకు ప్రొజెక్టర్ని ఫిక్స్ చేశారు. బార్ కౌంటర్ సెక్షన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఫ్లోరింగ్ అంతా మనకు వుడ్ ప్యానల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి సౌండ్ ప్రూఫింగ్ కోసం. అండ్ దీనికి కూడా మనకు అటాచ్డ్గా వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకు western option wall mounted. And ప్రతి bedroom and even home theatre ఏరియాలో కూడా కంప్లీట్గా మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. అండ్ విల్లా కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది టెర్రస్ బాల్కనీ అండి. విల్లా ఫ్రంట్ సైడ్ ఉంటుంది ఈ బాల్కనీ ఏరియా. ఆ బాల్కనీ స్పేస్ని వీళ్ళు మన గార్డెన్ లాగా లేదా ప్లాంటేషన్ కోసం యూజ్ చేస్తున్నారు. అండ్ మనకి విల్లాకి బ్యాక్ సైడ్ కూడా ఇంకొక టెర్రస్ బాల్కనీ ఉంది. ఆ బాల్కనీ స్పేస్ని కూడా కవర్ చేస్తాను. చూడండి, దీన్ని కూడా మనకు గార్డెన్ డెవలప్మెంట్ చేస్తారు. టెర్రస్ ఏరియా వరకు మనకు బాల్కనీ బ్యాక్ సైడ్ ఉన్న స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది బాల్కనీ ఏరియా. ఇక్కడ మనకు వాటర్ బాడీకి తగ్గట్టుగా ఫౌంటైన్ లాగా కూడా మనకు ఒక ప్యానల్ అనేది ప్రొవైడ్ చేశారండి. చిన్న చిన్న ఈవెంట్స్ రన్ చేసుకునే విధంగా ఈ ప్లేస్ సూటబుల్గా ఉంటుంది. కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియాలో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. అండ్ మనకి ఎలివేటర్కి సంబంధించిన మెయింటెనెన్స్ రూమ్ అనేది కూడా కంప్లీట్గా టెర్రస్ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు వాటర్ ప్రెషర్ లెవెల్ మెయింటైన్ చేసే పంప్స్, వాటర్ ప్యూరిఫికేషన్ ఎవ్రీథింగ్ అంతా టెర్రస్ ఏరియాలో ప్రొవైడ్ చేశారండి. Thank you so much for supporting us.